రీసెంట్ టైంలో అభికి సంగటి చాలా ఫేవరెట్ అయిపోయింది. చాలా ఇష్టంగా కూడా తింటున్నాడు. కిడ్స్ ఏదన్నా వద్దు అంటేనే బలవంతంగా పెడతాం, అది కావాలి అంటే ఇంకా వదిలి పెడతామా? ఇదంతా మామ్స్ సైకాలజీ. సో ఈ రోజైతే నేను కోవిటాకు తాలింపు, మామిడికాయ పచ్చడి, సంగటి చేశాను. మీలో ఎంతమందికి ఈ ఆకు తెలుసు అండ్ మీ సైడ్ ఈ ఆకుని ఏమంటారో చెప్పండి. aakukuralu కిడ్స్ హెల్త్కి చాలా మంచిది, బ్రెయిన్ డెవలప్మెంట్కు కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఆకును ఒలిచినప్పుడు చాలా ఉన్నట్టు అనిపిస్తుంది, బట్ బాయిల్ చేసిన తర్వాత కొంచెమే అయిపోతుంది. మంచిగా నీట్గా వాష్ చేసుకొని లైట్గా వాటర్ వేసుకొని బాయిల్ చేసుకోవాలి. సీజన్లోనే మామిడికాయలు తెచ్చుకొని పచ్చడి దంచుకుంటాం. ఇక అన్ సీజన్లో కూడా మామిడికాయలు దొరుకుతున్నాయంటే వదిలేస్తామా? నేనైతే అస్సలు వదలను. సంగట్లకి ఇలా ట్రై చేసి చూడండి, మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. చాలామంది మిక్సీలో వేస్తుంటారు, బట్ ఇలా రోటి పచ్చడి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ పచ్చడిని కొంతమంది ఇలాగే తింటారు, కానీ నాకు ఇలా ఇష్టం ఉండదు. అందుకే నేను దాన్ని మళ్ళీ ఫ్రై చేస్తున్నాను. ఇలా తిరువాత గింజలు వేసేసుకొని కొంచెం సేపే ఒక 5 మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ లెక్క కూడా ఈ మామిడికాయ పచ్చడి the best combination అనే చెప్పవచ్చు. ఫైనల్గా మా మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ తర్వాత కోవిటాకును దాన్ని కూడా కొంచెం తాలింపు పెట్టేయాలి కదా, దానికోసం తాలింపు గింజలు అన్నీ వేసుకుని తెల్లబాయి కారం ఇది కూడా నేను రోట్లోనే దంచుకుంటాను. దంచేసిన తర్వాత కోవిటాకును వేసి మంచిగా ఫ్రై చేసుకుంటాను. Last but not the least పైన పప్పుల పొడి కంపల్సరీగా చల్లాలి. Now it's eating time. Sangati with మామిడికాయ చట్నీ అండ్ కోవిటాకు తాలింపు the best combination. మీకు ఇష్టమా?